కొన్నాను, ఒరిస్సాలో పొలం ఎందుకు కొనలేకపోయాను అనే విషయం మీతో డిస్కస్ చేద్దామని అయితే మీ ముందుకు రావడం జరిగిందండి.
ఒరిస్సా వెళ్తున్నారా,
అక్కడంతా మోసం అని ఒకళ్ళు, అక్కడ దొంగలు ఉంటారని ఒకళ్ళు, పార్ట్నర్స్.
ఇలా
అది పొలం అంతా ఒకళ్ళది కాదు, దానికి హక్కుదారులు చాలామంది ఉన్నారట.
అంటే
మేము ఇక్కడికి వచ్చేటప్పటికి సీన్ ఇలాగ అయిపోయింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను మీతో కొంచెం సేపు మాట్లాడదాం ఉద్దేశంతో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. కారణం ఏంటంటే, నేను రీసెంట్గా నేను పొలం కొనుక్కున్నాను. ఆ పొలం కొనుక్కున్న వీడియో ఇదే మేము కొన్న పొలం అని ఒకటి, మళ్ళా నేను కొన్న పొలం ఎక్కడున్నదంటే అంటూ మరొక వీడియో అయితే ఈ రెండు వీడియోలు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ రెండు వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి, ఎక్కువ మంది అయితే చూస్తున్నారు, దాంతో ఎక్కువ మంది కామెంట్లు కూడా చేస్తున్నారు. చాలామంది అయితే నన్ను అభినందించారు. అభినందించిన వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నానండి. అయితే ఇందులో కొంతమంది మీ పొలం వస్తామండి, చూస్తామండి అంటున్నారు. మీరు ఎప్పుడు రావాలి ఏంటనేది నేను కూడా ఆలోచించుకోవాలి కదా.
మంచిగా
సడన్గా వస్తానంటే నేను అక్కడ అన్నీ సమయానికి అక్కడ ఉండి మనుషులది ఎవరో మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి, చూపించడానికి గట్టా మనుషులు కావాలి. నేను ఇంకా పూర్తిగా పొలం దగ్గర ఉండట్లేదు, దాని మీద ఇంకా పూర్తిగా దృష్టి ఇంకా పెట్టలేకపోతున్నాను, పెడతాను తొందరలోనే. అయితే ఆ విషయం తర్వాత మాట్లాడదామండి. ఇక ఏంటంటే ముఖ్యంగా చెప్పాల్సింది, నేను ఇక్కడే ఎందుకు పొలం కొన్నాను, ఒరిస్సాలో పొలం ఎందుకు కొనలేకపోయాను అనే విషయం మీతో డిస్కస్ చేద్దామని అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. ఒరిస్సాలో సరిగ్గా మేము ఒరిస్సా ఇల్లు ఇప్పటికీ మార్చి నెలలో వెళ్ళామండి. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో అయితే ఒరిస్సా పొలాలు చూడడం కోసం మేమైతే నేను, సీను, సర్వేశ్వరరావు మొత్తం ముగ్గురం కూడా వెళ్ళి ఒరిస్సాలో మొట్టమొదటిసారిగా ఒరిస్సాలో పొలాలు అయితే చూడడం జరిగిందండి. మీరు ఆ వీడియో
శ్రీను, సర్వేశ్వరరావు నా చిరకాల మిత్రులండి. మేమంతా ఒకే గ్రామానికి చెందిన వాళ్ళం. మేమైతే ముగ్గురం కలిసి ఒరిస్సాలోని వ్యవసాయ భూములు చూసి రావడం జరిగింది.
లింకులు అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే తప్పనిసరిగా చూడండి. అక్కడ ఒరిస్సా వ్యవహారం ఎలా ఉందో, ఒరిస్సా పొలాలు ఎలా ఉన్నాయి, ఎవరెవరితో మాట్లాడాలి, ఎవరితోటి మాట్లాడితే మనకి ఎటువంటి పొలాలు చూపిస్తారు, ఆ పొలాలు మనం కొనాలనుకుంటే కనుక ఎవరు సంప్రదించాలి అంటే ఇలాంటి వివరాలన్నీ కూడా నా ఈ వీడియోలో మీకు అయితే అన్నీ అందుబాటులో ఉన్నాయండి. అక్కడ మేము పొలాలు కొనటానికి వెళ్ళినప్పుడు కొంతమంది మధ్యవర్తులు అయితే మేము సంప్రదించామండి. మధ్యవర్తులు మాకు మంచి మంచి పొలాలు చూపించడం జరిగింది. ఒక చోట నేను టిట్లాగఢ్ ప్రాంతంలో అయితే అరవై ఎకరాలు పొలం అయితే మాట్లాడడం జరిగిందండి. ఆ పొలం కొనాలని చెప్పి మేము చాలా విశ్వ ప్రయత్నం చేసాం. దాని తాలూకు డాక్యుమెంట్స్ అవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది, చూసుకున్నాం. అయితే రేటు వాళ్ళు అయితే మాకు, మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళు నాలుగు లక్షలు చెప్పారండి ఎకరం. నాలుగు లక్షలకి మనకి చాలా రీజనబుల్గా అనిపించిందండి ఆ పొలం. ఆ పొలం మీరు ఆ వీడియో మీరు చూడొచ్చు. ఒరిస్సాలో ఒరిస్సా పొలాలు సవకని ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో ఉంటుంది ఆ పొలం. అటు ఇట్లాగడ్డ ప్రాంతంలో కొండ ప్రాంతం నుంచి వాలు వస్తుంది, వాలు నుంచి నీళ్ళు అయితే తీసుకోవచ్చని నేను పెట్టడం జరిగిందండి. ఆ పొలం అయితే మేము మాట్లాడదామని అనుకున్నాం. అయితే తిరిగి మేము ఆ పొలం అంతా మేము సెట్ చేసుకున్న తర్వాత కుటుంబ సభ్యులతో చర్చించడం కోసం అయితే వెనక మళ్ళీ ఆంధ్రాకి ఇంటికి రావడం జరిగిందండి. ఇంటికి వచ్చినప్పుడు కుటుంబ సభ్యులతో తర్జన భర్జనలు పడ్డ తర్వాత మా శ్రేయభిలాషుల సలహాలు తీసుకున్న తర్వాత కొంతమంది వెనకలాగి కొంతమంది ముందుకు పంపి వద్దని ఒకళ్ళు, కావాలని ఒకళ్ళు, ఇంట్లో నానా రకాల తర్జన భర్జనలు అయితే జరిగినాయండి. అయితే పొలం కొంటకు కూడా ధైర్యం కావాలండి, కుటుంబ సభ్యుల సహకారం కావాలి. అది మనం ఎంత కొందామని మనకు మనసులో ఉన్నా కానీ వెనకాల కుటుంబ సభ్యుల సహకారం, ఇరుగు పొరుగు వాళ్ళ సహకారం కూడా కావాలండి. ఎంచేతంటే ఇరుగు పొరుగు వాళ్ళు మనకి ఆర్థికంగా సహాయం చేసినా చేయకపోయినా కానీ, అంటే ఇరుగు పొరుగు వాళ్ళు అంటున్నారు, మా ఇరుగు పొరుగు వాళ్ళు అని కాదు, కానీ జనరల్గా మనకి పరిచయస్తులు, మహాడస్తులు, స్నేహితులు, friends, శ్రేయభిలాషులు ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి కామెంట్ చేస్తూ ఉంటారు. ఒరిస్సా వెళ్తున్నారా, అక్కడంతా మోసం అని ఒకళ్ళు, అక్కడ దొంగలు ఉంటారని ఒకళ్ళు, ఇలాగ రకరకాలుగా కామెంట్లు చేసి నన్ను వెనక్కి లాగిన వాళ్ళు ఉన్నారు. ఏం పర్వాలేదు మేమున్నాం, మేము కూడా పొలాలు కొన్నాం, మీరే కొనుక్కోవచ్చు అని అక్కడున్న వాళ్ళు కొంతమంది, అలాగే మరి కొంతమంది ఎక్కడుండి అక్కడ పొలాలు కొని బాగానే మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, మేము చాలా అయింది కొని అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుని వస్తున్నాం, అక్కడ లీజుకి ఇచ్చేసాం, పలానా తోట వేసాం ఇలాగని చెప్పేవాళ్ళు కొంతమంది. వీళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేసుకుని సంప్రదించి మనం తిరిగి మళ్ళీ ప్రయాణం చేసే టిట్లాగఢ ప్రాంతానికి వెళ్ళి ఏమైనా సరే పొలం కొనాలని నిర్ణయించుకున్న పూర్తిగా మనస్ఫూర్తిగా నచ్చింది ఆ పొలం నాకైతే. ఆ పొలం కొనాలని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళేటప్పటికి ఒకసారి వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు చెప్పారు ఒక్క ఇరవై రోజుల్లోనే. మీరు చెప్తా నమ్మరు, ఏంటి కారణం అని చెప్పి నాకు మతిపోయి చాలా డిసప్పాయింట్ అయిపోయాను. నాలుగు లక్షలు చెప్పిన పొలం ఒక్కసారి వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు చెప్పారు, కారణం ఏంటని చెప్పి అడిగి తెలుసుకుని ప్రయత్నం చేశాను. అయితే ఓనర్ మాత్రం ఆ పొలం ఓనర్ అక్కడ బో సరే కలకత్తాలో ఉంటారంట, కలకత్తాలో ఉంటారంట. వాళ్ళు తాలూకు మిగతా పార్ట్నర్స్, అది పొలం అంతా ఒకళ్ళది కాదు, హక్కుదారులు చాలామంది ఉన్నారట. ఆయన్ని మాకు ముందు తెలియదు. అయితే డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయని అక్కడ మధ్యవర్తులు చెప్పారు. కొన్ని డాక్యుమెంట్స్ ఏ పత్రాలు జిరాక్స్లు చూపించారు, కానీ నేను పూర్తిగా స్టడీ చేయలేదు, చెప్పకపోవడం. కానీ నేను లాయర్ని పెట్టుకుని ఆ డాక్యుమెంట్స్ చదివి చదివించుకుని దాని మీద మనం పూర్తిగా కొందామని నిర్ణయించుకున్న తర్వాత కుటుంబ సభ్యుల సహకారంతో ఓకే అనిపించుకున్న తర్వాతే మనం పూర్తిగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అడిగి తీసుకుని ఈ భూ యజమానులతో మాట్లాడాలని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే మేము ఇక్కడికి వచ్చేటప్పటికి సీన్ ఇలాగ అయిపోయింది. మేము నాలుగు లక్షల రూపాయలు చెప్పిన పొలం ఒకసారి ఐదు లక్షల యాభై వేలు చెప్పేటప్పటికి ఇంకేం చేయలేము. ఎవరు ఎవరు చూస్తా చూస్తా ఎలా కొనగలుగుతున్నా, కానీ ఐదు లక్షలకు కూడా ఐదు లక్షలకైనా ఆ పొలం అయితే కళ్ళు మూసుకు తీసుకోవచ్చు నా లెక్క అది. అంటే అక్కడ సాయిల్ అలా ఉందండి. సాయిల్ అయితే మాత్రం ఎక్సలెంట్ సాయిల్ ఉంది. పత్తి వేస్తున్నారు, పండిస్తున్నారు. అయితే మేము వెళ్ళినప్పుడు అయితే పత్తి పంట తీశారు. పొలం అయితే కొంచెం డ్రై కండిషన్లో ఉంది. మేము వెళ్ళినప్పుడు అయితే పచ్చగా లేదు. మార్చి నెల మార్చి నెలలో వెళ్ళాం కాబట్టి అప్పుడే పత్తి తీసేశారు. చేనంతా కూడా ఖాళీ ల్యాండ్, ఎంటీ ల్యాండ్గా ఉంది. పక్కనైతే రోడ్డు వేస్తున్నారు. తొంభై అడుగుల రోడ్డు కూడా అక్కడ నిర్మాణం జరుగుతుందండి. ఆ రోడ్డు వేసి ప్రొక్లైనర్ వచ్చి అక్కడ మట్టి కూడా తీసి వాళ్ళు ఈ రోడ్డు తడపడం కోసం అయితే అక్కడ ఉన్నటువంటి నీళ్లు కలెక్ట్ చేస్తున్న ఆ నీళ్లు కొంచెం తవ్వి ఆ నీళ్ళే తీసుకుని ఆ నీళ్ళతోటి రోడ్లు అయితే తడపడం చేశారు. అయితే ఆ పక్కనే ఉన్నటువంటి సమీప గ్రామంలోకి మేము వెళ్ళటం జరిగింది. ఆ సమీప గ్రామంలో కూడా బోరు తాగే మంచినీళ్ళు ఊరు పంచాయతీ water అయితే బోరు అయితే అక్కడ నూతిలో పెట్టారు. నీళ్లు చాలా బాగున్నాయి. అక్కడ నీళ్లు తెచ్చుకుని కూడా మేము తాగి అక్కడ మేము వంట చేసుకుని కూడా తిన్నాం. అది అంతా మీరు ఆ వీడియోలో మీరు చూడొచ్చు. అలాగే అంత నిరుత్సాహం వచ్చేసి నిరుత్సాహం వచ్చేసేటప్పటికి సర్లే అని చెప్పి మళ్ళా వెనక్కి రావడం జరిగింది.
చాలామంది ఈ పొలానికి ఓనర్స్ ఉండటంతో పోటీదారులు అనేటువంటి మధ్యవర్తులు పొలం రేటు చాలా తక్కువగా అమ్ముతున్నారు, ఇంకా రేటు ఎక్కువ వస్తుందని వాళ్ళని రాంగ్ డైరెక్షన్ పట్టించడంతో ఆ పొలం బేరం అలా చెడిపోయిందండి.
ఎందుకు వెనక్కి వచ్చాం? మళ్ళీ కొంతమంది శ్రేయభిలాషులు బంధువులు చెప్పిన సలహా ప్రకారం ప్రకాశం జిల్లా వెళ్ళమని చెప్పారు. అక్కడ ప్రకాశం జిల్లా వెళ్ళి అక్కడ పొలాలు చూద్దామని చెప్పి మళ్ళీ అయితే రిటర్న్ రావడం జరిగింది. నాకైతే ప్రకాశం జిల్లా వెళ్ళటం ఇష్టం లేదు. ఎంచేతంటే నేను ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలోనే ప్రకాశం జిల్లా మొత్తం తిరిగి రావడం జరిగింది. రెండు సార్లు వెళ్ళొచ్చాను. అయితే అక్కడ కూడా ఇదే సమస్యలు. కానీ ఇక్కడ మీద రేట్ ఎక్కువ పొలం. ప్రకాశం జిల్లాలో ఇక్కడ మనకి నాలుగు లక్షలకి ఐదు లక్షలకి పొలాలు దొరుకుతుంటాయి ఒరిస్సాలో. నాలుగు లక్షలకి ఐదు లక్షలు కూడా కొన్ని చోట్ల అయితే మూడు మూడున్నరకు కూడా ఉన్నాయి. కానీ ఫెసిలిటీస్ బాగా తక్కువ ఉన్నాయి. నేను చూసిన పొలం అయితే ఎక్సలెంట్, మంచి పొలం కొనాలన్న ఉద్దేశంతో ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా రేటు గురించి ఆలోచించకూడదు. మనకి సౌకర్యంగా ఉందా లేదా, ట్రాన్స్పోర్ట్ రావటానికి, వెళ్ళటానికి, రావటానికి, అక్కడ మనం స్టే చేయడానికి పరిసరాల్లో దగ్గరలో గ్రామం ఉందా లేదా, డెవలప్మెంట్ చేయడానికి మనకి హమాలీలు కూలీలు దొరుకుతారు లేదా, ఇలాంటివన్నీ చూసుకోవాలండి ఎప్పుడైనా సరే మన పొలం కొనటానికి వెళ్ళినప్పుడు. మళ్ళీ ప్రకాశం జిల్లా వెళ్తే అక్కడేమో ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, పది లక్షలు అలా చెప్తున్నారు రేట్లు. అంటే చెప్తున్నారంటే ఇప్పుడైతే వెళ్ళలేదు మనం, కానీ తెలుసు నాకు. నేను ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ చేస్తే పది లక్షలు తొమ్మిది లక్షలు అన్నారు. నేను రెండు వేల పద్దెనిమిదిలో కూడా వెళ్ళి ఒక ముప్పై ఎకరాలు కూడా బేరం చేయటం జరిగిందండి. అప్పుడు ఎనిమిది లక్షలు చెప్పారు వాళ్ళు. డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా లేవు. వాళ్ళు ఏమని చెప్పారంటే డాక్యుమెంట్స్ క్లియర్ చేసి ఇచ్చే బాధ్యత నాది అని అక్కడ మా బంధువుకు బంధువు బంధువు చెప్పడం జరిగింది. అతను మంచి వ్యక్తి అనే కాదన్న, అయితే మనమే ధైర్యం చేయలేకపోయాం. యాక్చువల్గా వాళ్ళ తర్వాత పొలం వేరే వాళ్ళకి అమ్మటము జరిగింది. వాళ్ళు డాక్యుమెంట్స్ క్లియరెన్స్ చేసి కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగిందని చెప్పి నాకు తర్వాత తెలిసింది. నాకైతే ప్రకాశం జిల్లా కంటే ఒరిస్సాలోనే కొంచెం, ప్రకాశం జిల్లా అయినా మనకి దూరమే. అటువంటిప్పుడు ఒరిస్సా వెళ్తే నష్టం ఏంటి, ఒరిస్సాలో ఇంకో కొంచెం ఎక్కువ పొలం మనం సమకూర్చుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో ఒరిస్సా మీదకే నేనైతే మక్కువగా ఉండటం జరిగిందండి. ఆ రకంగా మళ్ళీ కుటుంబ సభ్యులతో చర్చించి వాళ్ళ అనుమతితోటి మళ్ళీ నేను రెండోసారి ఒరిస్సా ప్రయాణం కట్టడం జరిగింది. ఏమంటే ఒరిస్సా వెళ్ళినప్పుడు మాతో పాటు మరికొంతమంది శ్రేయభిలాషులు కూడా వచ్చారండి. వాళ్ళు కూడా పొలాలు కొనడం కోసం వచ్చారు. అయితే సీను, నేను, వాళ్ళు మేమంతా కలిసి తిరిగాం. అక్కడే మాకు ఇప్పుడు అప్పుడే ఇక్కడ జైపూర్ దగ్గర కొన్ని పొలాలు అయితే చూడడం జరిగిందండి. కొన్ని వ్యవసాయ భూములు చూసాం అక్కడ. అక్కడే మాకు మంజునాథ్ అనే వ్యక్తి కూడా పరిచయం అయ్యాడు. బైపర్ కూడా కేంద్రంగా చేసుకుని మేమైతే కొన్ని పొలాలు అయితే చూడడం జరిగిందండి. ఆ బైపర్ కూడా దగ్గర లిమా అనే ప్రాంతంలో పొలం కొందామని చెప్పి మేమైతే ప్రయత్నం చేయడం జరిగిందండి. దాని డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకున్నాం, అంత బాగానే ఉంది. అయితే వాళ్ళకి ఈ పొలం అమ్మే వ్యక్తులకి అయితే డాక్యుమెంట్స్ వే వాళ్ళు వేరే దగ్గర కొన్నారు, వేరే వాళ్ళ దగ్గర కొన్నారు. వేరే వాళ్ళ దగ్గర కొన్నటువంటి డాక్యుమెంట్స్ అయితే వాళ్ళకి ఇంకా రికార్డ్స్ రెడీ లేవు. మనం అక్కడ వాళ్ళ కోసం దగ్గర దగ్గర సుమారుగా నెల పైన వెయిట్ చేసాం. నెల పైన వెయిట్ చేసినా కానీ వాళ్ళకి ఇంకా డాక్యుమెంట్స్ ఇంకా రేపు మాపు అంటంతో మేము నిరుత్సాహపడి అది కూడా పొలం అయితే బేరం చేసుకోవడం జరిగిందండి. మనం ఆ పొలం కూడా చెప్తున్నాను మీకు, మూడు లక్షల తొంభై వేలకి అయితే నేను బేరం చేయడం జరిగింది. మూడు లక్షల తొంభై వేలకి బేరం చేసిన జరిగింది. అయితే వాళ్ళు చాలా మంచి వ్యక్తులండి. అక్కడ లాయర్ గారు ఒక ఆయన అయినా ఆయన పేరు పేర్లు అవి అనవసరం కానండి, వాళ్ళైతే చాలా మంచి వ్యక్తులు. మా దగ్గర ఎవ్వరు కూడా ఎటువంటి అడ్వాన్సులు కానీ కమిషన్లు కూడా ఎవరు తీసుకోలేదు. మేమైతే మాత్రం ఆ పొలం కొందామని చెప్పి చాలా ఆశపడ్డాం. ఆ పొలం కూడా ఆ ఊరు పరిసరాలు అక్కడ ఉన్నటువంటి ప్రకృతి nature అయితే నాకు బాగా నచ్చిందండి. అయినా సరే ఆ పొలం కొందామని చెప్పి ప్రయత్నం చేసినా కానీ అది కూడా సక్సెస్ అవ్వలేదు. ఇక ఆ పొలం కొందాం కదా అని అన్నీ బేరం చేసి వెనక్కి రావడం జరిగింది. నీ ఇరవై రోజుల తర్వాత ఎప్పుడు ఫోన్ చేసినా డాక్యుమెంట్స్ రెడీ అవ్వట్లేదు, రెడీ అవ్వలేదు అని మేమే చెప్తామని చెప్తున్నతోటి నిరుత్సాహం వచ్చేసి మేము ఇంకా దాన్ని మేము ఒక రోజు అయితే వాళ్ళకి ఫోన్ చేసి, ఏమంటే మేము ఈ డీల్ క్యాన్సిల్ చేసుకుంటున్నాం, మాకు లేట్ అయిపోతుంది, మాకు పొలం అర్జెంటు, వేరే చోట కొనుక్కుంటాం, దయచేసి ఇదైతే క్యాన్సిల్ చేసేసుకుందాం అని చెప్పి మేము మ్యూచువల్గా ఏమి ఎక్కడ రాత కోతలు ఏమి లేవు, ఏమి రాసుకోలేదు. మ్యూచువల్గా మేము అగ్రిమెంట్ మాటల్లో జరిగినటువంటి అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకున్నామండి, వేరే చోట మేము వెళ్ళిపోతున్నామని చెప్పి పొలం అయితే వాళ్ళతోటి మాటల్లో చెప్పేసి మళ్ళా వెనక్కి, అదే వెనక్కి సారి వెనక్కి కాదు, మళ్ళా ఇంకోసారి ప్రయత్నంగా మూడో ప్రయత్నంగా శ్రీను నేను ఇద్దరమే వెళ్ళాము. మళ్ళీ అందరం వెళ్ళి అక్కడ ఇబ్బంది పడి కంటే ఎందుకులే అని చెప్పి శ్రీను నేను వెళ్ళటం జరిగింది. అక్కడ మళ్ళా జొన్నగడ్డ కేంద్రంగా చేసుకున్నాం. ఈసారి జొన్నగడ్డ కేంద్రంగా చేసుకుని కొన్ని వ్యవసాయ భూములు అయితే అక్కడ అభిషేక్ సహకారంతో అక్కడ మరికొంతమంది మధ్యవర్తుల సహకారంతో మేమైతే నాలుగైదు పొలాలు అయితే సెలెక్ట్ చేయడం జరిగిందండి. జొన్నగడ్డ జొన్నగడ్డ దగ్గర, భవానీపట్నం దగ్గర, అలాగే కేసింగి పరిసర ప్రాంతాల్లో మేము కొన్ని వ్యవసాయ భూములు అయితే సెలెక్ట్ చేసి ఇందులో మళ్ళీ వాటిలో ఫిల్టర్ చేసుకుని ఏది తీసుకోవాలి, ఏ పొలం కొనాలని మేము ఆలోచించిన ఒకటికి నాలుగు సార్లు మళ్ళా ఇంటికి రావడం జరిగిందండి. మళ్ళా ఇంటికి వచ్చి ఈ మేము సెలెక్ట్ చేసిన ఐదు చోట్ల సెలెక్ట్ చేసామండి. ఈ ఐదు చోట్ల ఉన్న పొలాలు కాగితం మీద రాసుకుని ఏ ప్రాంతంలో కొంటే ఏ రకంగా మనకి లాభం, ఇంకో ప్రాంతంలో ఈ ఇబ్బంది, ఇంకో ప్రాంతంలో ఆ లాభం, అలాగా అన్నీ రాసుకుని కుటుంబ సభ్యులతోటి, శ్రేయభిలాషులతోటి, సన్నిహితుల సహకారంతో దీన్ని అన్నింటినీ ఫిల్టర్ చేసి సీను నేనైతే వెనక్కి రావడం జరిగిందంటే.
మేము మళ్ళీ
ఇక్కడికి వచ్చిన తర్వాత బంధుమిత్రులతోటి చర్చించి ఆ పొలాల గురించి, ఈ వ్యవసాయ భూముల గురించి వాళ్ళతోటి మాట్లాడి కుటుంబ సభ్యులతో చర్చించి ఫైనల్గా ఒక ఒక బిట్ అయితే భవానీపట్నం దగ్గర అయితే సెలెక్ట్ చేయడం జరిగిందండి. సెలెక్ట్ చేసి అది కూడా అరవై ఎకరాలు, దాంట్లో కొంత ఎస్టీ ల్యాండ్ ఉంది. అయినా సరే రిస్క్ చేసి ఆ ఎస్టీ ల్యాండ్ మనకు అందులో పది ఎకరాలు ఎంత ఉందో పది ఎకరాలలో కొంత కన్వర్షన్ జరిగింది. కొంత మిగతా
चालीस एकड़ उधर है,
पचपन आएगा, पचपन
हाँ फोर्टी फाइव फोर्टी फाइव उधर होगा जनरल का, दस एकड़ एस सी
और पाँच चार गाँव में है
गांव में वो उसके हो गए फोर्टी फाइव,
उससे
ఏమండి దాంతో ఇక్కడ ఫార్టీ అక్కడ ఐదు ఫార్టీ ఫైవ్ జనరల్ అంటండి.
हाँ फोर्टी फाइव और दस एकड़ एस सी
పూరా
ఎస్సీ పంద్రా ఏకర్ బోల్తే.
हो गया जी पाँच एकड़।
वो ठीक है।
ఐదు ఎకరాలు జనరల్ అయిపోయిందండి, ఇంకా పది ఎకరాలు అవ్వాలి
ఆహాహాహా.
दस एकड़ जो एस टी का है वो यही।
दस एकड़ ही अभी रजिस्ट्रेशन होगा सोमवार को।
జరిగింది. కొంత మిగతాది కూడా చేసిచ్చి సొంత బాధ్యత మీద అయితే మనం బేరం చేయడం జరిగింది. అది మనం మూడు లక్షల డెబ్బై వేలకైతే మనం బేరం చేసామండి. అయితే ఇక్కడ వాళ్ళే మన వాళ్ళే, ఇక్కడ మన వాళ్ళే అంటే ఇక్కడ మన మన andhrapradesh వాళ్ళే, ఇక్కడ మన ఊరికి దగ్గరగా ఉన్న వాళ్ళే. సరే అని చెప్పి ఇక్కడ వాళ్ళే కదా అని చెప్పి మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చునన్న ఉద్దేశంతో అయితే అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి అడ్వాన్స్ ఇద్దామని చెప్పి మనం అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక రోజు వెళ్ళి కూడా మాట్లాడడం జరిగింది. అయితే వాళ్ళు సరే అని చెప్పారు. అయితే మనం అడ్వాన్స్ ఇద్దాం అనుకున్న ఈ రోజుకి ఆ రోజు మంచి రోజు కాకపోయింది. మంచి రోజు కాని రోజు అడ్వాన్స్ ఇవ్వకూడదని చెప్పి శ్రేయభిలాషులు ఆపడంతో మనం తగ్గాం. అయితే ఆ మర్నాడు నుంచి వాళ్ళు ఫోన్ ఎత్తడం మానేశారు. మనకు అర్థం కాల ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు ఏంటనేది. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ఎన్ని కాంటాక్ట్స్ పట్టుకుని వాళ్ళతో ప్రయత్నం కలవటానికి ప్రయత్నం చేసినా వాళ్ళ ఫోన్ అయితే కలవలేదు. ఒక త్రీ డేస్ సరే ఏదైనా పని ఉందా ఆగిపోయారా ఏంటా అని చెప్పి అనుకున్నాం. రెండు రోజులు మూడు రోజుల తర్వాత అయితే కాంట్రాక్ట్లకు వచ్చి మనకు తెలిసిన సమాచారం ఏంటంటే వాళ్ళు మనకిచ్చిన రేటు కంటే ఎవరో ఇంకా ఇరవై వేలు ఎక్కువ ఇస్తానన్నారు. దాంతో వాళ్ళు బేరం అటు మార్చుకున్నారని చెప్పి మనకు తెలిసిందండి.
అయ్యా ఇంకా మళ్ళీ నిరాశ. ఒక్కసారి ఎంత ఉత్సాహంగా ఉన్నామో ఈ పొలం కొందామని చెప్పి మళ్ళీ నిరాశ కలిగింది. ఒకసారి ఏం చేయాలరా భగవంతుడా అని ఆలోచించుకుంటా ఇదప్పటికి ఈలోగా వర్షాలు ఒక్కసారే పట్టుకున్నాయి. ఒక తుఫాను, విపరీతమైన వర్షాలు, ఆగస్టు నెల వచ్చేసింది. మొత్తం ఈ ఒరిస్సా వెళ్ళి దారులన్నీ మూసుకుపోయి మారేడుమిల్లి దగ్గర, చింతూరు దగ్గర ఆ రోడ్లన్నీ కోతకు గురైపోయి మొత్తం వెహికల్స్ వెళ్ళి మార్గం లేకుండా ఆగిపోయింది. అదండి జరిగింది. దాంతో సరేలే అయితే ఇప్పుడు వరం మా అబ్బాయి ఒకటి చెప్పాడు, డాడీ మీరు వర్షాకాలం తుఫాన్లు తగ్గే వరకు ఎక్కడికి వెళ్ళొద్దు, ఒరిస్సా ప్రయాణం మీరు పోస్ట్ పోన్ చేసేసుకోండి ఫర్ అ లాంగ్ టైం. మీరు వర్షాలు తగ్గి రోడ్లన్నీ క్లియర్గా ఉన్నంత వరకు కూడా వర్షాలు ఎక్కడికి వెళ్ళొద్దు, వెళ్తే ఇబ్బంది పడతారు, ఇబ్బందులు మీరు అక్కడ ఉంటే మళ్ళీ మాకు ఇక్కడ టెన్షన్ అని పిల్లలు మా శ్రీమతి చెప్పడంతో నేను సరే అని చెప్పి అక్కడ ఆగిపోవడం జరిగింది. సరే ఇక్కడ ఖాళీగా ఉండడం ఎందుకు మనకి అని చెప్పి మన జిల్లాలోనే తిరగడం మొదలుపెట్టేవాడిని. ఇక మన జిల్లాలో తిరగడం మొదలుపెట్టి జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, డిప్పకాయలపాడు ఈ పరిసర ప్రాంతాల్లోనూ తిరగడం మొదలుపెట్టామండి. ఇక్కడ కూడా కొన్ని పొలాలు అయితే చూసాం, కొన్ని పొలాలు అయితే నచ్చినాయి. కానీ రేట్లు అక్కడికి ఇక్కడికి కూడా చాలా తేడా ఉన్నాయండి. ఒరిస్సాలో నాలుగు లక్షలకి ఐదు లక్షలకి దొరికేటువంటి భూములు ఇక్కడికి వచ్చేటప్పటికి నలభై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు చెప్తున్నారు. ఏం చేయాలి సరే అని చెప్పి అలా చూస్తూ ఉండగానే పొలాలు అయితే అంతంత మాత్రంగానే ఉన్నాయి. అయితే కొన్ని పొలాలు బాగున్నాయి, అన్నీ అలా లేవు, కానీ అన్ని పొలాలు కొన్ని పొలాలు అయితే బాగున్నాయి, కొన్ని పొలాలు తక్కువ రేటు చెప్పిన పొలాలు మాత్రం బాగోలేదు. కానీ ఇదిగోండి ప్రస్తుతం ఇప్పుడు నేను ఇక్కడ మేము కొన్న పొలం దగ్గరికి వచ్చి ఇంకా పొలం చూసి మనసు ఇంకా ఆగలేదండి. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి మన పొలం ఇలాగ తయారు చేయాలనుకున్న పొలం మనకి సిద్ధంగా ఏది ఇల్లు అలికి ముగ్గు పెట్టి ఉన్నట్టుగా దొరికినటువంటి పొలాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదన్న ఉద్దేశంతో అయితే ఈ పొలం తీసుకోవడం జరిగిందండి. అక్కడితోటి మా ఒరిస్సా ప్రయాణం బ్రేక్ అయిపోయిందండి. అదండి నా ఒరిస్సాలో మీరు పొలం ఎందుకు కొనలేదు అని కొంతమంది నన్ను అడగడం జరిగింది కామెంట్లో. వారికే కాదండి, అసలు నేను మీ అందరికీ కూడా తెలియజేసి ఈ ఒరిస్సా పొలాల విషయంలో ఎటువంటి సాధక బాధకాలు ఉంటాయి ఏంటనేది తెలియజేయడం కోసం నేను ఇప్పుడు మీతోటి ఎంతసేపు మాట్లాడవలసి వచ్చిందండి. కాబట్టి ఎప్పుడు కూడా పొలం కొనాలంటే మీ మీకు సొంత నిర్ణయం తీసుకునే కెపాసిటీ ఉండాలి ముందు, మెయిన్ అది మనిషికి. వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి వాళ్ళ అభిప్రాయం వీళ్ళ అభిప్రాయం తీసుకుంటే మాత్రం అది మీ నిర్ణయం మీరు అమలు చేయలేరు, నా ఉద్దేశం అదండి. అయినా సరే తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు, సంప్రదించడం మంచిదే. ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని మీకు మీకు నమ్మకం కలిగినప్పుడు మీ సొంత నిర్ణయం మీద ముందుకెళ్ళిపోవాలి.
వేరే వాళ్ళ సలహా చెప్పినా కానీ సలహా తీసుకోండి, అది ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలుసుకోండి. అది మాత్రం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోండి. మీకు అవసరం లేదు ఉచిత సలహాలు, కొన్ని ఉపయోగం లేని సలహాలు మీకు అనిపిస్తే మాత్రం మీ సొంత నిర్ణయం మీద ముందుకెళ్ళండి. ఒరిస్సాలో మోసం చేస్తారు, ఒరిస్సాలో దొంగలు ఉంటారు, ఒరిస్సాలో ఏదో అంటే అన్నీ కొన్ని నిజాలండి, అన్ని అర్ధ సత్యాలు, అపోహలే ఎక్కువగా ఉన్నాయండి, ప్రచారాలు ఎక్కువ. నాకు తెలిసి చాలామంది తెలుగు వాళ్ళు అక్కడ పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి యాభై ఆరు ప్రాంతంలో తుంగభద్ర డ్యామ్ కట్టినప్పుడేమో ఈ ప్రాంతం అంటే ఈ గోదావరి జిల్లాలో వాళ్ళందరూ, ఈ కృష్ణా, ఈ వెస్ట్ గోదావరి, గుంటూరు ఈ పరిసర ప్రాంతాల వాళ్ళంతా కూడా తుంగభద్ర వెళ్ళటం జరిగింది. అదే సమయంలో యాభై నాలుగు యాభై ఆరు ప్రాంతంలో సరిగ్గా ఎప్పుడైతే తుంగభద్ర డ్యామ్ స్టార్ట్ అయిందో సరిగ్గా ఇంచుమించుగా ప్యారలల్గా అదే టైంలో ఒరిస్సాలో హీరాకుడ్ ప్రాజెక్టు కూడా నిర్మాణం జరిగింది. సరిగ్గా ఈ తూర్పుగోదావరి జిల్లా, వైజాగ్, అలాగే గుంటూరు నుంచి కూడా చాలామంది అయితే హీరాకుడ్ ప్రాజెక్టు మా ఆయకట్టు ప్రాంతానికి వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుని ఇవాళ మంచిగా పంటలు పండిస్తూ హ్యాపీగా ఉన్నారండి చాలామంది రైతులు. మీరు చూడొచ్చు, అటువైపు వెళ్ళినప్పుడు చాలా అద్భుతంగా ఉందండి. బరగడ కానీ సంబల్పూర్ కానీ ఆ ఏరియాలో నేను తిరగటం జరిగింది. ఆ ఏరియాలో అసలు మన కోస్తా కూడా సరిపోదండి, అంత అద్భుతంగా వాళ్ళు అయితే పంటలు పండిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి రైస్ మిల్లులే కానీ, రోడ్లు కానీ, అసలు సిటీలు కానీ చూస్తే మాత్రం చాలా నాకైతే అద్భుతంగా అనిపించిందండి. అది కాదు ఒరిస్సా యొక్క నా ప్రయాణం, దాని తాలూకు వివరాలు. కాబట్టి ఎప్పుడు కూడా మనం భయపెడితే వెనక్కి వెళ్తాం, తెగించి ముందుకేస్తున్నాడే ఇది ఏమండి. కాబట్టి మీరు ఒరిస్సాలో పొలం కొనేసి అక్కడ పెట్టేసి మనం ఎక్కడ కూర్చుందాం అంటే మాత్రం అటువంటి పొలం పని మాత్రం చేయకండి. ఎప్పుడు కూడా మీరు ఒరిస్సాలో పొలం కొనాలనుకుంటే కనుక మీరు అక్కడ ఉండాలి, కష్టపడే ఆలోచన ఉండాలి. మీకు ఇక్కడ అవకాశం లేదు కానీ వెళ్ళటానికి అవకాశం లేదు. కొంతమందికి ఒరిస్సాలో పొలం కొందామని కోరిక ఉంటుంది, తప్పులేదు. మీకు సమీప బంధువులు, మీ తండ్రిని, లేకపోతే మీ మామగారిని, లేకపోతే మీ తమ్ముడినో, మీ అన్నయ్యనో, మీ మేనమామనో, ఇలాంటి వాళ్ళు అక్కడ స్థానికంగా ఉండాలి. పొలంలో ఉండకపోయినా కనీసం టౌన్లో ఉండి ఆ పొలాన్ని కేర్ చేయగలిగే వాళ్ళు ఉండాలి. అప్పుడే మీకు స్థానికులు అనే ముద్ర పడాలండి. ఎంచేతంటే ఎక్కడైనా గమనించవచ్చు మనం, ఎక్కడో ఎవడో వచ్చి ఇక్కడ పండించుకుని పట్టుకుపోతున్నాడంటే కొంచెం ఎవరికైనా కొంచెం అసూయ, ద్వేషం అది ఉండొచ్చు. ఇక ఒరిస్సాలో దొంగలు అనే మాటకైతే చిన్న విషయం చెప్తానండి, నాకు తెలిసి చెప్తున్నా. నాకు తెలిసి ఇక్కడ స్థానికంగా ఉంటూ ఒరిస్సాలో వ్యవసాయం చేస్తూ అక్కడ నాకు తెలిసిన ఒక వ్యక్తి అయితే ఉలవలు పండించాడండి. ఉలవలు పండిస్తే ఒరిస్సాలో దొంగలు ఉంటారని చెప్పి తెలుసుకుని ఎవరు అన్నారని చెప్పి ఆయన అక్కడ పండించిన ఉలవలన్నీ కూడా రెండు లారీల్లో పట్టుకుని ఇక్కడ తెచ్చుకున్నాడు. ఇంటికాడ పెట్టుకున్నాడు. ఇంటికాడ పెట్టుకుని ఆరబెట్టుకుని పగల రాత్రులు అదే పోగ పెట్టుకుంటున్నారు రాత్రులు. తెల్లారిపాటికి రెండు బస్తాలు ఇక్కడి నుంచే పట్టుకుపోయారు. ఇప్పుడు దొంగలు ఎక్కడ ఉన్నారంటారు?
దొంగలు అనేది ఎక్కడైనా ఉంటారండి. కాకపోతే అక్కడ జరిగినప్పుడు మాత్రం అక్కడ దొంగలు ఉన్నారో ఎవడైనా సరే అంతే కదండి. ఒక దొంగతనం చేసేవాడికి వాడి మీద లైఫ్ లాంగ్ ముద్ర పడిపోద్ది. అలాగే ఎక్కడో దొంగతనం ఎవడో చేసి ఉండొచ్చు, ఒరిస్సా వాళ్ళంతా దొంగలనే ముద్ర పడి ఉండొచ్చు, నేను కాదన్నాను. ఇంచేతంటే ఇంకో విషయం చెప్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే నాకు తెలిసిన ఒక రాజుగారు, సరిపల్లి సూర్యనారాయణ రాజు గారు, ఏలూరులో ఉంటారండి. ఆయన ముప్పై ఐదు లక్షల రూపాయలకు స్కూటర్ డిక్కీలో పెట్టుకుని ఎక్కడి నుంచి ఆయన ఒరిస్సా వెళ్ళాడు పొలం కొందామని. రాజుగారు ఆయన నాకు తెలుసు. అక్కడికి వెళ్ళి మొత్తం పదిహేను రోజుల పాటు ముప్పై రెండు లక్షలు ముప్పై ఐదు లక్షలు స్కూటర్ డిక్కీలోనే ఉన్న ఆయన మొత్తం తిరుగుతూనే ఉన్నాడు పొలం కొంటాకి. అదే చెప్తున్నాడు. ఏమన్నా మరి రాజుగారు డబ్బట్టిలో తిరిగారు, మీకు ఇబ్బంది ఏమి రాలేదని దొంగలు ఉంటారంట కదా అని నేను అడగటం కూడా జరిగింది. ఏం కాదండి, ఏమండి అటువంటిది ఏమీ మాకు అటువంటి ఇబ్బందులు ఏమి ఎదురవ్వలేదని ఆయన చెప్పడం జరిగిందండి. ఆయన సరే మేము మాత్రం వెళ్ళినప్పుడు ఇటువంటి మాటలన్నీ విన్నాం, దొంగలు అది ఇది అని అంటే దారులు కొడతారని విన్నాం. కానీ నాకైతే ఎక్కడ ఎవరు తగలలేదని, ఒరిస్సాలో మోసగాళ్ళు అనే మాట కూడా నేనేమి పెద్ద లెక్క కేర్లో తీసుకోలేదు. చేత నేను చాలామంది అక్కడ ఉన్నటువంటి మధ్యవర్తిలో మాట్లాడడం జరిగింది. ఏ మధ్యవర్తి కూడా నన్ను అనవసరంగా వృధాగా డబ్బులు ఇమ్మని అయితే ఎవరు అడగలేదండి. ఏ మాటగా మాట చెప్పుకోవాలి. పాపం వాళ్ళు పని మానేసి మాకు కూడా తిరిగేవారు. వాళ్ళకి భోజనం పెట్టించేవాళ్ళం, వాళ్ళకి టిఫిను భోజనం పెట్టించి మన కారులో తిప్పి తీసుకొచ్చి సాయంత్రం దింపేసేవాళ్ళం. ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఎప్పుడన్నా అందులో కొంతమంది ఓ బీరు తాగుతాం లేకపోతే ఓ క్వార్టర్ బాటిల్ అంటే కనుక నేను హ్యాపీగా ఇచ్చేవాడిని. ఇచ్చేతను పాపం కదండి, మనం వాళ్ళ పని మానుకొని మనం కూడా వచ్చారు. అలా ఇచ్చింది కూడా మనం చెప్పకూడదు అలా పబ్లిక్లో, అది కూడా మంచి పద్ధతి కాదు. మీరు అదే అండి నేను చెప్పి చెప్పదలుచుకున్నది ఒరిస్సా పొలాల గురించి గట్టాను. ఇప్పటికే వీడియో లెంగ్త్ ఎక్కువైపోయింది. మరోసారి మళ్ళీ ఏదైనా డౌట్లు ఉంటే కనుక ఇటువంటి విషయాల మీద అయితే నేను మీతో డిస్కస్ చేస్తానండి. మరి మీరు నా వీడియోలన్నీ చూస్తున్నారు, చాలామంది చూసి లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మీరు దయచేసి తప్పనిసరిగా నా వీడియోలన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వచ్చినంత ఏదో ఒకటి ఎలాగో అలాగో హార్ట్ సింబల్ ఏదన్నా పెట్టండి. కనీసం మీరు ఏదో రాయటానికి పెద్ద కష్టం ఉన్నవాళ్ళు దయచేసి, అలాగే రాయగలిగే అవకాశం ఉన్నవాళ్ళు మాత్రం మంచిగా కామెంట్ పెట్టి నన్ను ప్రోత్సహించండి, నా ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.